మెయిన్గా కువైట్లో పనిచేసే ప్రతి ఒక్క డ్రైవర్ అన్న భయపడేది మ్యాక్సిమం ట్రాఫిక్ కెమెరాస్ అనమాట. సో ఈ కెమెరాస్ ఎన్ని రకాలు ఉంటాయి, అవి ఎలా వర్క్ అవుతాయి అనేది ఈ రోజు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అసలు ఈ కెమెరాస్ యూజ్ చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే రోడ్ సేఫ్టీ ఇంప్రూవ్ చేసి యాక్సిడెంట్ పాసిబిలిటీస్ని తగ్గించడానికి అనమాట. ఈ కెమెరాస్లో దగ్గర దగ్గరకు వచ్చేసి నాలుగు రకాల కెమెరాలు అయితే ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసరికి స్పీడ్ కెమెరా అనమాట. సో ఇదేంటంటే ఆ రోడ్లో మెన్షన్ చేసిన స్పీడ్ కంటే మీరు ఎక్కువ స్పీడ్ అయితే వెళ్ళారు అని అంటే ఫోటో తీసి మీకు ఫైన్ అనేది వేయడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా second one and main camera వచ్చేసరికి సిగ్నల్ కెమెరాస్ అనమాట. సో ఇవేంటంటే రెడ్ సిగ్నల్ పడిన తర్వాత ఎవరైనా సిగ్నల్ క్రాస్ చేస్తే డైరెక్ట్గా నూట యాభై దినార్లు ఫైన్ అయితే వేయడం జరుగుతుంది. ఆరెంజ్ సిగ్నల్ కూడా మీరు స్పీడ్ లిమిట్లో క్రాస్ చేశారు అంటే ప్రాబ్లం ఏముండదు, బట్ అబోవ్ స్పీడ్ లిమిట్లో ఆరెంజ్ లైట్ క్రాస్ చేసినా సరే మీకు ఫైన్ అనేది వేయడం జరుగుతుంది. ఇంకా థర్డ్ వన్ వచ్చేసరికి automatic number plate recognition cameras అనమాట. సో ఇవి దేనికి యూజ్ చేస్తారు అని అంటే దొంగలించబడిన వెహికల్స్ ఇలాంటివి ఉంటాయి చూసారా, ఇవి పట్టుకోవడానికి ఇలాంటివి యూజ్ చేస్తూ ఉంటారు. ఇంకా లాస్ట్ వన్ వచ్చేసరికి స్మార్ట్ కెమెరాస్ అనమాట. అంటే ఏఐ బేస్డ్ కెమెరాస్. ఇవి ఎలా వర్క్ అవుతాయి అంటే ఒకవేళ మీరు లైన్ చేంజ్ అయ్యేటప్పుడు ప్రాపర్గా చేంజ్ అవ్వకపోయినా ర్యాష్ డ్రైవింగ్ చేసినా ఆటోమేటిక్గా డిటెక్ట్ చేసి మీకు ఫైన్ వేయడం అయితే జరుగుతుంది. ఇంకెలా ఒక వైలేషన్ని ఫోటో తీసిన తర్వాత ఫైన్ అనేది ఎలా ఇంప్లిమెంట్ అవుతుందంటే ఫోటో తీయంగానే కెమెరా అనేది మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్స్కి ఆ ఫోటో అనేది పంపిస్తుంది అనమాట. ఆ ఫోటోలో ఏం మెన్షన్ చేసి ఉంటుందంటే మీరు చేసిన తప్పు, speed limit, area, location, time ఇవన్నీ దాంట్లో మెన్షన్ చేసి ఉంటాయి. సో దాన్ని ఒకసారి చెక్ చేసి మీకు ఫైన్ అనేది వేయడం జరుగుతుంది. అది కూడా మీకు వెంటనే ఫైన్ అనేది వేయడం జరుగుతుంది.